అన్న చెప్పండి అన్న, జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అని చెప్పేసి చాలా ప్రచారం జరుగుతా ఉంది. ఇక్కడ ఖచ్చితంగా ఎవరు గెలవచ్చు?
ఇక్కడ ఖచ్చితంగా గంట పరంగా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత గారే గెలుస్తారని చెప్తున్నా.
ఎందుకని?
ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది పది ఏళ్ళ హయాంలో కూడా మాగంటి గారు చేసిన అభివృద్ధి రెండు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండున్నర రెండు సంవత్సరాలు కాకముందు కూడా మాగంటి గారు ప్రభుత్వంతో కొట్లాడి తీసుకొచ్చి అభివృద్ధి చేసిన పనులే చెప్తున్నా. ఇదే నవీన్ యాదవ్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ వేండు, ఏ గల్లినడు, ఒక రౌడీని తీసుకొచ్చారు కాంగ్రెస్ పార్టీ పెడుతుంది. నిజానికి నిజానికి ఒక మాట చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ క్యాడర్ లేదు, లీడర్ లేడు. ఎంఐఎం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ కొనుక్కుంది, కొనుక్కొని అభ్యర్థిని పెట్టింది ఈరోజు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పైన ఇక్కడ ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ రాక్షసి పాలన, రేవంత్ రెడ్డి యొక్క పాలన చూసినాక కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని కూడా ఓటేస్తున్నాడు. అందరు చెప్తారు లాస్ట్ టైం రెండు సంవత్సరాలు మేము కాంగ్రెస్ పార్టీ వస్తే ఓటేసి తప్పు చేసినాము రాష్ట్ర ప్రజలు చెప్తారు. కానీ ఇక్కడ మాత్రం మాగంటి గోపినాథ్ గారి పేరే ఉంది, వారికే మంచి పేరు ఉంది కాబట్టి వారే గెలుస్తారు.
నిజ నియోజకవర్గంలో ఏమన్నా డెవలప్మెంట్స్ కావాలి అనుకుంటే అధికార పార్టీ వాళ్ళకి వేస్తేనే ఏమన్నా మంచి జరుగుద్ది అని చెప్పేసి చాలా మంది ఆలోచనలో ఉంది. ఇది ఎలా చూస్తారు మీరు?
అధికార పార్టీకి ఒక ఒక న్యాయము, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకి ఒక న్యాయం చూస్తానంటే ఇక్కడ ప్రజలే ముత్తోలేం కాదు, ఇక్కడ అంతా చదువుకున్న వాళ్ళు మేధావులు ఉన్నారు కాబట్టి ప్రజల్లో ఉండి పనిచేసే నాయకునికి ఓటేయాలని చెప్ప తప్ప ప్రజల్ని బెదిరించే వానికి ఎట్లా ఓటేస్తారు జనరల్ గా? కాబట్టి మాగంటి సునీత గారికి ఓటేస్తారు. మేము ఇక్కడ వెళ్ళి ఎక్కడ వెళ్ళి అడిగినా కూడా ఈ యొక్క హైడ్రా, మేజర్ హైడ్రా జూబ్లీహిల్స్ లో అందరినీ భయాందోళన సృష్టిస్తుంది. మొన్నటికి మొన్న నవీన్ యాదవ్ ఏమంటుండు, బీఆర్ఎస్ కార్యకర్తలు బగాయిస్తాం కొట్లాడతాం అంటుండు. నీ అయ్యే జాగిరే ఏమన్నా జూబ్లీహిల్స్ ఏమన్నా నీదనుకుంటున్నా ఏమన్నా? ప్రతి ఒక్కరు ప్రజాస్వామ్యంలో ఉండొచ్చు, పోటీ చేయొచ్చు, వంకం చేయొచ్చు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ సారి రెండు సార్లు పోటీ అప్పుడే నువ్వు గెలవాల్సి ఉన్నవి. నేను అప్పుడే ప్రజలు తూ అన్నారు, ఈసారి నీకు మళ్ళీ ఎట్లా ఓట్లు పడతాయని అడుగుతున్నా. రే ఏ ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఒక ఒక్క ఉప ఎలక్షన్ లో ఎన్నిసార్లు తిరిగిన వ్యక్తి ఎవరు ఉన్నా అంటే రేవంత్ రెడ్డి ఒక్కడని చెప్తున్నా. ఈరోజు సొంత నియోజక ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి ఇల్లు ఉంటది, అక్కడ పైసలు మూటలు కట్టుకుంటా పోలీసు వ్యవస్థనే కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లలో మూటలు పంపిణీ చేస్తుంది. పోలీస్ అధికారులు కూడా, ఎలక్షన్ కమిషన్ అధికారులు కూడా ఇంత బెదిరిస్తున్నా కూడా ఎందుకు వీళ్ళపైన కేసులు బుక్ చేయట్లేదు అంటే పోలీస్ వ్యవస్థ కానీ అధికారులు కానీ కాంగ్రెస్ కార్యకర్తల లెక్క పనులు చేస్తున్నారు. మాలాంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఈ రోజుకి ఈ రోజు ఈ రోజు ఇంత ఒక గంట క్రితము నిరుద్యోగుల పైన దాడి చేసింది కాంగ్రెస్ పార్టీ, ఇంతవరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా కాలేదు ఈ రోజు. అంటే ఎక్కడ ఉంది ప్రజాస్వామ్యం అని అడుగుతున్నా ఈ రోజు. అంటే ఈయన గెలవక ముందే ఇట్లుంటే రేపు పొద్దున పొద్దున గెలిచినాక ఈ యొక్క రౌడీజము హైదరాబాద్ నుంచి రాష్ట్రం అంతా పరి ప్రజాపాలన కాదు రౌడీ పాలన అవుతుందని చెప్తున్నాను చెప్తున్నా. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, జూబ్లీహిల్స్ ప్రజలారా ఒకసారి ఆలోచించుకోండి. మీకు డెవలప్మెంట్ కావాలా, హైడ్రా కావాలా, రౌడీజం కావాలా, ప్రజాపాలన కావాలా, లేకపోతే ప్రజల్లో ఉండే నాయకుడు కావాలా, అది మీరు ఆలోచించుకోవడానికి చెప్తున్నాను.
నవీన్ యాదవ్ గారు గల్లీ నుంచి ఢిల్లీ దాకా మంచి ఫాలోయింగ్ ఉంది, ఆయనకే ఓట్లు వచ్చే అవకాశం ఉంది, మాదే గెలుపు తథ్యం అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది ఎలా చూస్తారు?
గల్లీ రౌడీ, ఆప్ rowdy, state state rowdy, Delhi rowdy నాయకులు మొత్తం తిరుగుతారు కాబట్టి గల్లీకి వెళ్ళి ఢిల్లీ దాకా వాళ్ళకే ఉంటదండి.
మాకేముంది బీఆర్ఎస్ పార్టీలకి గల్లీకెళ్ళి కొట్లాడి ఢిల్లీ మెడలో వచ్చి తెలంగాణ తెచ్చుకున్నాం కాబట్టి తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళం, హైదరాబాద్ లో కొట్లాడిన వాళ్ళం, అభివృద్ధి కోసం కొట్లాడటం బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ప్రతిపక్ష పార్టీగా ఈరోజు అసెంబ్లీలో కొట్లాడే హక్కు మాకే ఉంటుంది, చేసే హక్కు మాకే ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా మాకే వేస్తారని చెప్పి చెప్తారు. బా మొన్నటికి మొన్న కేటీఆర్ గారి మీటింగ్, నిన్నటి కానీ మొన్నటి కానీ కేటీఆర్ మీటింగ్ వచ్చిన ప్రజలు చూస్తుండు, రేవంత్ రెడ్డికి వచ్చిన మీటింగ్ లో ప్రజలు చూస్తుండు. ఆయన ఏమంటాడు, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ గెలవపోతే పవర్ యూనిట్ పోతుంది, సన్న బియ్యం పోతాయి, ఫ్రీ బస్సు పోతుంది. అంటే ఈ ఎలక్షన్ల మీద ఆధారపడి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదా? ఈ ఇక్కడ ఓడిపోతే రాష్ట్ర ప్రభుత్వం దిగిపోతుందా? ముఖ్యమంత్రి పది పోతుందా? కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందా? ఏం మాట్లాడుతున్నావు? ముఖ్యమంత్రివా, గల్లీ గానివా, అవలగానివా? నీకు ఇంత దిమాకున్న ముఖ్యమంత్రి అయితే ఈ దేశంలో ఇంత ఎవరు చూడలేదు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి లంగా దొంగ ఎవరున్నట్టు అవలగా అంటే ఈ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాను.
ముఖ్యమంత్రిని అన్ని మాటలు అనడం వా- మంచిదే అంటారా?
నేను కాబట్టి ఒక చదువుకున్నాను కాబట్టి మా పార్టీ సంస్కరణ అది కాదు కాబట్టి ఇట్లా మారుతున్నా. ఎవరైతే చెప్పుతో కొడతా అంటారు, అక్కలు అయితే ఇంకా దారుణంగా తిడతా అంటారు. నీ కాంగ్రెస్ నాయకులు తిరుగుతుంటే ముఖాలు కింది కోసం ఉరుకుతున్నారు ప్రజలల్లో, స్లమ్ ఏరియా కానీ కాలనీ కానీ పోరా బాబా అని చెప్తున్నారు. వాళ్ళ నాయకుడు ఇక్కడ వాళ్ళ నాన్న నవీన్ యాదవ్ నాన్న పదిహేను కింద దొంగ ఓట్లు వేసినా అని చెప్పిండు, కొడుకు దొంగ ఓట్లు తయారు చేసుకుండు. వీళ్ళందరికీ లీడర్ ఓడు, ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి. ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారండి? హైదరాబాద్ లో ఎక్కడైనా ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు ఒక్క భూమి పూజ చూపించని చెప్పు, మేము అక్కడ ఓట్లు అడగమని చెప్తున్నాం. నిజంగా బాగా చెప్తా, మొన్న రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖున కంటోన్మెంట్ ఎలక్షన్ అయినాయి. నాలుగు వేల కోట్లు ఇచ్చని చెప్పి నాలుగు వేల కోట్లు కారా బాబు, నువ్వు నలభై రూపాయలు ఇలా కంటోన్మెంట్ అని చెప్తున్నాను నేను. అక్కడ శ్రీ గణేష్ ఒక వ్యక్తి ఎవరైనా అక్కడ అంత ముందుకు బీజేపీ పార్టీ ఎమ్మెల్యే పోటీ చేసిన వ్యక్తి, బీజేపీ పార్టీ ఎమ్మెల్యే పోటీ చేస్తే ఒక ఇక్కడ రాష్ట్ర ఒక బీజేపీ కేంద్ర మంత్రి ఒక రాష్ట్ర మంత్రి కలుసుకొని కుమ్ముకై కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీగా కాంగ్రెస్ పార్టీ తెచ్చుకొని పోటీ చేసుకుని కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. ఇక్కడ ఎవరైనా ఎంఐఎం పార్టీకి పోటీ చేసిన వ్యక్తి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేడు, లీడర్ లేడు, ఎవరు లేడు. ఒక ఎంఐఎం పార్టీకి వెళ్ళి మహమూద్ అలీ మన ఓవైసీతో కుమ్ముకై కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయి కొనుక్కొని తెచ్చుకున్నాడు. అజారుద్దీన్కి ఇవాళ నువ్వు మంత్రి పదవి ఇచ్చినావు, ఇంకా రెండు మంత్రి శాఖలు కూడా జూబ్లీహిల్స్ లో నియోజకవర్గానికి ఇచ్చినా కూడా నువ్వు ముడ్డి నాలుగు రాసినా కూడా ఇక్కడ బిఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే ప్రసక్తి లేదు. రేవంత్ రెడ్డి తస్మా జాగ్రత్త. ఇక్కడ ఎందుకు బీఆర్ఎస్ పార్టీ గెలవాలంటే ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఈ అమలు కావాలంటే గల్లవాటి అడగాలంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. రాష్ట్రం అంతా రేపొద్దున ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గము ప్రజలే కాదు రాష్ట్రం అంతా కూడా చూస్తుర్రు. బీఆర్ఎస్ పార్టీ గెలవని చెప్పి కూడా అందరూ చూడే ఇక్కడ ప్రతి ఒక్క మాట మాగంటి సునీత గారే గెలిపిస్తారని చెప్తారు.